హాయ్, నేను Venu Kalpana. Welcome to KVK's low cost terrace garden and farming. ఈ వీడియోలో నేను మీకు అమ్మ వాళ్ళ గార్డెన్ అప్డేట్ చూపిస్తాను. లో కాస్ట్లో kitchenwaste తో, ఎండుటాకులతో, ఫ్రీగా దొరికే వాటిలతో చక్కగా కంపోస్ట్ చేసుకుని ఎన్నెన్ని కూరగాయలు పండించుకుంటున్నామో, ఎన్నెన్ని ఫ్రూట్స్ పండించుకుంటున్నామో చూపిస్తాను. ఇంకా మా పూల మొక్కలకి ఎన్నెన్ని పూలు పూస్తాయో కూడా చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా విషయాలు ఉంటాయి. లాస్ట్ వరకు చూడండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ మా యాపిల్ బేర్తో స్టార్ట్ చేస్తున్నాను. మీరే చూడండి ఎన్నెన్ని గుత్తులు ఉన్నాయో. అసలు చెట్టు నిండా కాయలే. అది చాలా చిన్న మొక్క, ఒక కుండలో ఉందన్నమాట. అయినా కూడా ఎంత చక్కగా ఎన్ని కాయలు కాస్తున్నాయో చూడండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ kitchenwaste తో పెంచే మొక్కలు అవి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. కొమ్మ కొమ్మకి కొమ్మ కొమ్మకి కాయలు కాసేసినాయి చక్కగా గుత్తులు గుత్తులుగా. అవి పండితే ఎంత స్వీట్గా ఉంటాయో. బయట మార్కెట్లో కొన్న వాటికి కూడా అంత టేస్ట్ ఉండవు. మనం ఎంత కాస్ట్ పెట్టి కొన్నా కూడా ఆ టేస్ట్ని మనం బయట మార్కెట్లో కొనుక్కోలేము. ఇలా మన చేతులతో మనం పెంచుకొని, మన చేతులతో మనం పండించుకుని అప్పటికప్పుడు అలా చెట్టు మించి కోసుకొని తింటుంటే ఎంత సాటిస్ఫాక్షన్గా, ఎంత హ్యాపీగా ఉంటుందోనంటే, గార్డెనింగ్ చేసే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది ఆ హ్యాపీనెస్ ఏంటో. ఇంకా మా వాక్కాయ మొక్కను చూడండి. ఆ వాక్కాయలు చూడండి ఎన్ని గుత్తులు ఉన్నాయో, చెట్టు నిండా కాయలే అన్నమాట. అదొక 100 రూపీస్ టబ్లో ఉంది. ఎంత చక్కగా కాయలు కాస్తుందంటే ఆ సీజన్ ఉన్నంత వరకు చక్కగా కాయలు కాస్తుంది. అవి కోసేసాక మళ్ళీ పూత పూస్తుంది, మళ్ళీ కాయలు కాసేస్తుంది. ఎంత పుల్లగా ఉంటాయో. ఇంకా మనం కూరలోకి పప్పులోకి వాడుకునేటప్పుడు ఇంకా చింతపండు అవసరం లేకుండా చింతపండు బదులుగా చక్కగా వాడుకోవచ్చు. అది చూడండి ఎంత బ్రైట్గా, అసలు అలాగే అలా తినేయాలనిపిస్తుంది వాటిని చూస్తుంటే. ఇప్పుడు నేను మీకు హార్వెస్ట్ చేసి చూపిస్తాను. లో కాస్ట్లో పెంచుకునే మొక్కలకి ఎన్ని కాయలు వస్తున్నాయో చూడండి మీరే. చూడండి, అవి ఒక 100 కాయలు ఉన్నాయి. ఒక చిన్న పాట్లో చక్కగా kitchenwaste తో లో కాస్ట్లో పెంచుకుని చక్కగా అన్నన్ని కాయలు పండించుకుంటే ఎంత బాగుంటుంది. ఇంకా ఈ వాక్కాయల టేస్ట్ ఇంకా సూపర్ అంటే సూపర్ అన్నమాట.
మా అంజీర్ మొక్కల్ని చూడండి. ఇవైతే చక్కగా 365 రోజులు కాస్తూనే ఉంటాయి. విరామమే ఉండదన్నమాట ఈ కాయలకి అసలు. ఒక చిన్న వాటర్ క్యాన్లో పెట్టిన మొక్కలు ఎంత బాగా కాస్తున్నాయో చూడండి. అంజీర్ మొక్కను కూడా చక్కగా మనం లో కాస్ట్లో ఈజీగా పెంచుకునే మొక్క అన్నమాట. అసలు కాస్టే లేకుండా ఎక్కడైనా ఒక చిన్న కొమ్మ దొరికినా కూడా చక్కగా తెచ్చి పెట్టేసుకోవచ్చు. మా అంజీర్ మొక్కలన్నీ అలా చక్కగా కొమ్మలతో పెట్టిన అంజీర్ మొక్కలే. చూడండి ఎంత చక్కగా గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తున్నాయో. ఇంకా చెట్టుకు పండిపోయిన కాయ చక్కగా కోసుకుని అప్పటికప్పుడు అలా తింటుంటే ఇంకా వాటి టేస్ట్ ఎంత కమ్మగా ఉంటున్నాయో వర్ణించలేమన్నమాట. ఎలాంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్గా పండిస్తున్నాం కాబట్టి అంత టేస్ట్ వస్తున్నాయి ఆ కాయలకి. ఇంకా మా నిమ్మ మొక్క చూడండి. ఆ నిమ్మ మొక్కని ఎన్నిసార్లు వీడియో తీసినా అలా చెట్టు నిండా వందలు ఉంటాయన్నమాట. ఒక్కొక్క చెట్టుకి 100 పైగా కాయలు ఉంటాయి. ఇంకా ఎప్పటికప్పుడు ఆ కాయల్ని హార్వెస్ట్ చేస్తూనే ఉంటాం. అయినా కూడా చెట్టు నిండా కాయలతో ఎప్పుడు కలకల్లాడుతూనే ఉంటుంది ఆ నిమ్మ మొక్క. సంవత్సరం పొడవునా ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసేసుకుంటాం. ఇంకా మా దానిమ్మకాయలు చూడండి. ఈ మొక్క కూడా కంటిన్యూస్గా కాపు అయిపోగానే మళ్ళీ పూత పూసేస్తుంది, మళ్ళీ చక్కగా మళ్ళీ కాయలు వచ్చేస్తాయి అన్నమాట. మాకే ఆశ్చర్యం వేస్తుంది ఒక్కొక్కసారి మా కాయల్ని చూస్తుంటే. అచ్చు బయట కొన్న కాయల్లాగే ఉంటాయి. వాటి టేస్ట్ అయినా, అవి చూడ్డానికైనా, వాటి విత్తనాలైనా రెడ్గా ఎంత టేస్ట్గా ఉంటాయో. ఇలాంటి కాయల్ని పండించుకోవడానికి టెర్రస్ గార్డెన్ మీద చాలామంది చాలా ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టేసుకుంటున్నారు. చాలా టెన్షన్ పడుతున్నారు. అంత ఖర్చు పెట్టి అన్ని ఫర్టిలైజర్స్ కొనుక్కొచ్చుకున్నా కూడా వాళ్ళకి రిజల్ట్స్ ఉండట్లేదు. మేమైతే చాలా హ్యాపీగా ఎలాంటి టెన్షన్స్ లేకుండా చక్కగా కిచెన్ వేస్ట్తో లో కాస్ట్లో చక్కగా పండించుకుంటున్నాం. ఇంకా మా జామ మొక్క చూడండి, చక్కగా పిందెలతో చక్కగా కలకల్లాడుతుంది. ఆల్రెడీ కాయలు కోసేసుకున్నాము, పెద్ద పెద్ద కాయలు. ఇంకా అవి పిందెలుగానే ఉన్నాయి, చక్కగా కాస్తున్నాయి. ఇవి కూడా చక్కగా కాత అయిపోగానే మళ్ళీ పువ్వు పూసేస్తుంది, చక్కగా కాయలు కాస్తుంది. ఇంకా మా పపాయాస్ చక్కగా పెరిగిపోతున్నాయి. వీటి టేస్ట్ ఎప్పుడెప్పుడు చూద్దామా అని చాలా ఎక్సైటెడ్గా ఉన్నాము. ఇంకా ఇవేమో విత్తనాలతో వేసిన పప్పాయ మొక్కలు, చూడాలి ఎప్పుడు కాయలు కాస్తాయో. ఇది ఇంకా మా సీతాఫల మొక్క. దీని స్పెషాలిటీ ఏంటంటే విత్తనంతో పడి మొలిచిన మొక్క ఇది. అది విత్తనంతో పడి మొలిచిన మొక్క అయినా కూడా చూడండి, దానికి కూడా చక్కగా పూత స్టార్ట్ అయిపోయింది.
ఎంత హ్యాపీ అనిపిస్తుంది అలా పూతను చూసినప్పుడు. విత్తనంతో పెంచిన మొక్కకు అలా వస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. అమ్మ వాళ్ళ డ్రాగన్ మొక్క చక్కగా పూత స్టార్ట్ అయిపోయింది. చూడాలి ఎన్ని కాయలు కాస్తుందో ఇది కూడా. ఇదేమో water melon. Last time water melon ఒక 2 kgs వచ్చింది. టెర్రస్ గార్డెన్ మీద వాటర్ మిలన్ అట్లా రావడం చాలా రేరు.
ఇంకా మా మల్లె మొక్క చూడండి ఒకసారి. చెట్టు నిండా పూలు, కొమ్మ కొమ్మకి పూలు ఉంటాయి చక్కగా. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో ఆ flowers అన్నీ అలా చూస్తుంటే. మన ఇంట్లో వేస్ట్గా పడేసే kitchenwaste తో ఇంత చక్కగా పూలు పూస్తున్నాయంటే అసలు నమ్మలేరు ఎవరు. బయట నుంచి ఒక్క ఫర్టిలైజర్ కూడా కొనుక్కోమన్నమాట మేము. చూడండి ఎంత గుత్తులు గుత్తులు ఆ పువ్వులు ఎంత హ్యాపీనెస్ ఇస్తాయో మనకి. అది చూడండి ఎంత బాగున్నాయో. ఆ మొక్కకి కనీసం 100 పువ్వులు పైనే ఉంటాయి. రోజు వందలు వందలు పూలు కోసుకుంటుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అసలు. ఆ పువ్వులు అలా పూయడానికి మేము కనీసం లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా సపరేట్గా ఏమి వాటికి ఇవ్వము, తయారు చేయము. ఓన్లీ మన kitchenwaste compost, ఆ kitchenwaste నుంచి వచ్చే లిక్విడ్స్ అన్నమాట. వీక్లీ వన్స్ ఇచ్చేస్తాం. అవి చూడండి మొత్తం 150 పువ్వులు వచ్చాయి. <laughs> కోసేసాక కౌంట్ చేశాను, 150 పువ్వులు వచ్చాయి. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. ఆ మొగ్గ కూడా చూడండి ఎంత లావుగా ఉందో. ఈ పూలు జడమొగ్గ అనేసి అంటారనమాట. ఈ మల్లె పూలని చక్కగా ఇంత ఇంత లావుగా ఉంటాయి. అది చూడండి దిల్ షేప్. ఇదిగోండి 2 మూరలు వచ్చాయి. ఆ పూలన్నీ అలా కట్టేస్తే చక్కగా.
సమ్మర్ సీజన్ అంతా మా టెర్రస్ గార్డెను మల్లెపూలతో, మల్లెపూల వాసనతో చక్కగా నిండిపోతుంది అనమాట. ఇంకా సాయంత్రం అయితే చాలు చక్కగా మేము హ్యాపీగా పైకి వెళ్ళి స్పెండ్ చేస్తూ ఉంటాము. ఇంకా కూరగాయల విషయానికి వస్తే బీరపాదులు, సొరపాదులు, కాకరపాదులు అలా అన్నీ పెట్టాము. బీరపాదు తొందరగా అల్లుకుంటుంది, దానికి చక్కగా పైన పందిరేసేసారు. ఇప్పుడే పూత స్టార్ట్ అవుతుంది. ఇంకా రోజు నైట్ వెళ్ళి చక్కగా పాలినేట్ చేయాలి వీటికి. ఈ బీర మొక్కకి కంపల్సరీ మనం పాలినేషన్ చేయాలి. సాయంత్రం టప్పుడు వీటి పువ్వులు విచ్చుకుంటాయి. మెయిల్ ఫీమేల్ రెండు ఉంటాయి కదా. చక్కగా పాలినేట్ చేసేసామనుకోండి ఎక్కువ కాయలు నిలబడతాయి అన్నమాట మొక్కకి. లాస్ట్ టైం బీరపాదుకి చాలా కాయలు వచ్చాయి. చక్కగా సాయంత్రం అయితే పైకి వెళ్ళిపోయి పాలినేట్ చేసేస్తారు. చక్కగా చాలా కాయలు నిలబడ్డాయి. చూడాలి ఈసారి ఎన్ని వస్తాయో. ఆ మొక్కను చూడండి ఎంత గ్రీన్గా ఎంత హెల్దీగా ఉందో. అలాంటి మొక్కకి చాలా కాయలు వస్తాయి.
ఇంకా బెండ మొక్కలు కూడా చక్కగా వచ్చేస్తున్నాయి. అన్ని పాట్స్‌లో ఒక్కొక్క బెండ మొక్క పెట్టేశాము. ఇంకా పచ్చిమిరపకాయ మొక్కలు కూడా చక్కగా పెరిగిపోతున్నాయి. అన్నీ చాలా మొక్కలున్నాయి. ఆ పచ్చిమిరపకాయ మొక్కల్లో కూడా చాలా వెరైటీస్ అన్నమాట. మొక్కలన్నీ చక్కగా పూతతో ఉన్నాయి. ఎన్ని కాయలు కాస్తాయో చూడాలి. ఇంకా చిక్కుడు మొక్క చక్కగా పూత స్టార్ట్ అయిపోయింది. ఇది ఆల్ టైమ్ చిక్కుడు, ఏ టైంలోనో పెరుగుతుంది. ఇంకా వంగ మొక్కలు, ఈ వంగ మొక్కలు కూడా అన్ని పాట్స్లో ఒక్కొక్కటి పెట్టాము. ఇది కూడా పూత స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి దొండ పువ్వు చూడండి ఎంత బాగుందో. ఆ పువ్వే అసలు గార్డెన్కి చాలా అందాన్ని ఇస్తుంది. యాక్చువల్గా దాన్ని అలా కోసుకుని తల్లో పెట్టేసుకోవాలనిపిస్తుంది, కానీ దాన్ని కోస్తే మనకి కాయ రాదు. పూసిన ప్రతి పువ్వు కాయలాగా అవుతుంది. దొండపాదుకు అదొక స్పెషాలిటీ. ప్రతి పువ్వు కాయ అవ్వాల్సిందే. ఇంకా ఈ దొండపాదు చూడండి ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. ఆ దొండపాదు చూడండి ఎంత గ్రీన్గా ఉందో. ఇంకా దానికి ఎన్ని కాయలు వస్తాయో ఇంకా ఊహించుకోలేము. అంతే, అదే హ్యాపీ కదా. ఇదిగోండి చామాకు. చామాకు కూడా చాలా మంచిది కదా. కంపల్సరీ మా గార్డెన్లో ఎప్పుడూ ఉంటుంది చామాకు. రణపాలాకు మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్క. ఇంకా పొన్నగంటి కూర, ఇంకా బచ్చలాకు, అది చూడండి ఎంత బాగుందో. <laughs> గోంగూర, ఇదొక రకమైన గోంగూర. ఇంకా ఇదేమో చెట్టు బచ్చలి, సిలోన్ బచ్చలి అని కూడా అంటాము. ఇంకా నల్లేరు మొక్క కూడా ఉంది, చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్క. కరివేపాకు మేము ఇంక అసలు బయట కొనుక్కోము, ఇంకా కరివేపాకుని చెప్పాల్సిన అవసరం లేదు. <laughs> చూడండి ఎంత హెల్దీగా ఉందో. ఇదిగోండి బచ్చలాకు చూడండి ఎంత బాగుందో. తోటకూర, ఇంకా గరియల కూర అని కూడా అంటారు, గల్జేరు మొక్క అని కూడా అంటారు. అది కూడా ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్నారు, అది కూడా ఉంది. ఇంకా గంగవాయిల కూర, ఇంకా చక్కగా చూడండి ఇక్కడ కూడా గోంగూర చూడండి ఎంత బాగుందో. ఇదొక రకమైన గోంగూర. అది చూడండి ఎంత చక్కగా ఎంత బాగుంటుందో టేస్ట్ అంతా. ఇంకా పాలకూర, ఇంకా పాలకూర గురించి చెప్పనవసరం లేదు, కోసిన కొద్దీ వస్తూనే ఉంటుంది మాకు. ఇంకా ఇదొక రకం తీగ బచ్చలి. ఇంకా మా ఇల్లు కనకాంబరాలు చూడండి. ఆ మొక్క చాలా చిన్న మొక్క, ఒక్కటే మొక్క అయినా కూడా ఎన్ని పూలు ఉన్నాయో గుత్తులు గుత్తులుగా. ఎంత హ్యాపీ అనిపిస్తుంది చూడండి. అయిగోండి ఎన్ని గుత్తులు పూలు ఉన్నాయో.
మీరు కూడా ఇలాగ చక్కగా హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోండి. ఎలాంటి టెన్షన్స్ లేకుండా లో కాస్ట్లో గార్డెనింగ్ చేసుకోండి. హ్యాపీగా ఉండండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజెస్లో పెట్టండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లో కాస్ట్లో టెర్రస్ గార్డెనింగ్ ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్తాను. నేను Venukalpana. Thanks for watching my videos. Bye.